नाजरीन, आप देख रहे हैं रियासत आंध्र प्रदेश का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post. Syed Khudratullah Khadri वकील साहब फिर एक नए पोस्ट के साथ आपके रूबरू हाजिर है। आज की अहम खबर ये है कि आज కర్నూలు में वाक़ कलेक्ट्रेट कॉन्फ्रेंस हॉल में ज़िला कलेक्टर व इलेक्शन ऑफिसर डॉक्टर जी सृजना ने एक प्रेस कॉन्फ्रेंस का इनेकाद अमल में लाया गया। इस प्रेस कॉन्फ्रेंस का मकसद जून 4 को होने वाली वोटों की गिनती के मुताल्लिक़ तफसीली बातचीत करना था। इस मौके पर डॉक्टर जी सृजना IAS ने बताया कि जून 4 तारीख को रायलसीमा यूनिवर्सिटी में हल्का कर्नूल पार्लिमान और असम्बली हल्के के वोटों की गिनती होगी। उन्होंने कहा कि इस दौरान काफ़ी सख्त सिक्योरिटी के इंतज़ामात किए गए हैं। 3 लेयर्स सिक्योरिटी जो है यहाँ पर रखी गई है। 144 सेक्शन भी लगाया गया है। इलेक्शन काउंटिंग सेंटर में बग़ैर ID card के दाखिला नहीं दिया जाएगा। सुबह 6 बजे काउंटिंग एजेंट्स और दीगर ज़िम्मेदारान 6 बजे हाजिर होना चाहिए। 8 बजे से ही काउंटिंग का आगाज़ होगा। सबसे पहले पोस्टल बैलेट्स की गिनती होगी और फिर VVPATs और वोटिंग मशीन्स के ज़रिए वोटिंग की गिनती की जाएगी। कुल 14 राउंड्स जो है मुनक़िद किए गए हैं। 14 राउंड्स के हिसाब से ज़िला कलेक्टर ने कहा कि सबसे पहले मंत्रालयम का रिज़ल्ट आ सकता है और सबसे आखिर हल्का पान्यम का रिज़ल्ट आ सकता है। आप देखिए खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह ख़ादरी वकील साहब को दीजिए इजाज़त। अगर आप हमारे चैनल को अब तक सब्सक्राइब नहीं किए हैं तो ज़रूर सब्सक्राइब करें, लाइक करें, शेयर करें, कमेंट करें, बेल बटन दबाना ना भूलें ताकि लेटेस्ट वीडियोस आप तक बआसानी से दस्तयाब हो सके।
కాన్స్టిట్యున్సీకి ఒక పూర్తి ఫ్లోర్ కేటాయించడం జరిగింది. అదే ఫ్లోర్లో స్ట్రాంగ్ రూమ్లు, దాని స్ట్రాంగ్ రూమ్ పక్కనే కౌంటింగ్ హాలు కూడా అక్కడే పెట్టడం జరుగుతుంది. పోస్టల్ బ్యాలెట్ ఫర్ పార్లమెంట్ అంటే కర్నూలు పార్లమెంట్కి సంబంధించిన పోస్టల్ బ్యాలెట్ వేరే రూమ్లో జరుగుతుంది. అది లైఫ్ సైన్సెస్లో సెకండ్ ఫ్లోర్లో జరుగుతుంది. ఈ వారం రోజుల్లో పోస్టల్ బ్యాలెట్ నంబర్ని దృష్టిలో పెట్టుకొని పాణ్యము అండ్ కర్నూలు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్ కూడా వేరే రూమ్ పర్మిషన్ అడగడం జరిగింది. ఎందుకంటే ఇద్దరికి కూడా పాణ్యం 6,000 సుమారుగా అండ్ కర్నూలు సుమారుగా 5,500 పోస్టల్ బ్యాలెట్లు వచ్చినాయి కాబట్టి అవి సపరేట్ టేబుల్స్ వేసుకోవాల్సిన అవసరం ఉండింది. కాబట్టి సపరేట్ టేబుల్స్ వేసుకోవడానికి ఆ రూమ్ సరిపోక పక్క రూమ్ తీసుకోవాల్సి వచ్చింది. సో కర్నూలు అసెంబ్లీ, పాణ్యం అసెంబ్లీ పోస్టల్ బ్యాలెట్లు కూడా వేరే రూమ్లో కౌంటింగ్ చేస్తాము. దానికి సంబంధించిన పర్మిషన్లు కూడా ఎలక్షన్ కమిషన్ నుంచి అందుకోవడం జరిగిందండి. ఉంటాయండి.
తర్వాత రౌండ్ల విషయానికి వస్తే కర్నూలు పార్లమెంటులో ఉండే అసెంబ్లీ సెగ్మెంట్లు కావచ్చు, అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలు కావచ్చు, 17 రౌండ్ల నుంచి 21 రౌండ్లలో కౌంటింగ్ జరుగుతుందండి. అన్నిటికంటే తక్కువ మంత్రాలయం కాన్స్టిట్యున్సీలో 17 రౌండ్లు, 17 రౌండ్స్లో కౌంటింగ్ కంప్లీట్ చేసుకోవచ్చు. కర్నూలు పార్లమెంట్లో అత్యధికంగా ఆలూరు కాన్స్టిట్యున్సీలో 21 రౌండ్లు జరుగుతాయండి. నా జిల్లాలోనే జరుగుతున్న పాణ్యం కౌంటింగ్ 26 రౌండ్లు జరుగుతుంది. ఒక్కొక్క రౌండ్కి సుమారుగా మనము అరగంట టైం తీసుకోవచ్చు. మొదట్లో అరగంట పడుతుంది, 2-3 రౌండ్లు, తర్వాత అలవాటు అయ్యే కొద్దీ 20 మినిట్స్లోనే అయిపోతుంది. So but anyway 20 to 30 minutes per round మనము సుమారుగా అంచనా వేసుకుంటే మధ్యాహ్నము 3, 3:30 ప్రాంతానికి కర్నూలు పార్లమెంట్లో ఉండే ఈవీఎం కౌంటింగ్ కంప్లీట్ చేయవచ్చు అని మేము అనుకుంటున్నాము. పాణ్యం ఒకటే 26 రౌండ్లు కాబట్టి 5:30, 6 అవ్వచ్చు. అదర్వైజ్ కర్నూలు పార్లమెంట్కి సంబంధించిన కాన్స్టిట్యున్సీస్ అన్నీ కూడా ఈవీఎం కౌంటింగ్ 3, 3:30 మ్యాక్సిమం అయిపోవాలి. అదే పోస్టల్ బ్యాలెట్కి వస్తే అండి, ఒక రౌండ్కి ఒక టేబుల్కి 500 పోస్టల్ బ్యాలెట్ కౌంట్ చేస్తాము. కర్నూలు పార్లమెంట్లో 14 టేబుల్స్ ఉన్నాయి. 14 టేబుల్లో ఒక్కో టేబుల్లో 500 అంటే ఒక రౌండ్లో 7,000 పోస్టల్ బ్యాలెట్ కౌంట్ చేయగలుగుతాము. ఒక రౌండ్ సుమారుగా 3 గంటలు పడుతుంది. సో 3 గంటలు అంటే నాకు 3 రౌండ్లు 17,200 ఉన్నాయి యాజ్ ఆన్ టుడే నాకు. అంటే 7,000, 7,000, 14,000 అయిపోగా మిగిలినవన్నీ మూడో రౌండ్లో సుమారుగా 9 గంటల్లో పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ కూడా మేము కంప్లీట్ చేయగలుగుతామని అనుకుంటున్నాము. 9 గంటలు అంటే పొద్దున 8 గంటలకు మొదలు పెడితే 9 గంటలు అంటే సుమారుగా సాయంత్రం 5 గంటలకి. సో 3:30, 4కి ఈవీఎం కౌంటింగు, 5 o'clock అంతా పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ కంప్లీట్ చేసుకోవచ్చని మేము అంచనా వేసుకొని ఆ విధంగానే ట్రైనింగు, ప్రిపరేషను చేసుకోవడం జరుగుతుంది. రిక్వైర్మెంట్ మనం తీసుకోవడం జరిగింది. సుమారుగా 1,100 మంది, అది అసెంబ్లీ కావచ్చు, పార్లమెంట్ కావచ్చు, రెండు కౌంటింగ్కి సుమారుగా రిజర్వ్తో సహా 1,100 మందిని మనము సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. దాన్ని వాళ్ళకి ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది. ఒకసారి వీళ్ళ అరేంజ్మెంట్స్కి వస్తే రాయలసీమ యూనివర్సిటీలో చేయాల్సిన ప్రతి అరేంజ్మెంట్, అది కౌంటింగ్ హాల్లో కావచ్చు, కౌంటింగ్ సెంటర్లో కావచ్చు, చేయాల్సిన అన్ని అరేంజ్మెంట్స్ కూడా కంప్లీట్ అయ్యాయి. అదే కౌంటింగ్ హాల్లో టేబుల్స్ వేసుకోవడం, చైర్స్ వేసుకోవడం, ప్రతి టేబుల్ మీద పెట్టాల్సిన స్టేషనరీ, అది లాస్ట్ పెన్ను, పేపరు, పెన్సిల్తో సహా టేబుల్ మీద పెట్టేయటము, వీవీప్యాట్ బూత్ పెట్టుకోవడము, అక్కడ సీసీ కెమెరాలన్నీ అరేంజ్ చేసుకోవడము, హాల్లో ఇంటర్నెట్ ఇవ్వడము, సిస్టమ్స్ పెట్టుకోవడము, వాటన్నిటిని టెస్ట్ చేయటం అనే కార్యక్రమాలన్నీ కూడా జరిగిపోయినాయి. అదే సెంటర్ బయట చేయాల్సిన బ్యారికేడింగ్ ప్లాన్లు, ఫుడ్ కౌంటర్సు, వాష్రూమ్స్ కావచ్చు, లేదా అటెండెన్స్ తీసుకోవడానికి వేయాల్సిన టెంట్లు కావచ్చు, ఏజెంట్ ఐడెంటిఫికేషన్కి వేయాల్సిన టెంట్స్ కావచ్చు, మొబైల్ డిపాజిట్ కౌంటర్స్ కావచ్చు, సో బయట చేయాల్సిన అరేంజ్మెంట్స్ కూడా పూర్తి స్థాయిలో కంప్లీట్ అవ్వటం జరిగిందండి. మీ ద్వారా నేను ఏజెంట్లకు కానీ మా స్టాఫ్ అందరికీ కానీ చెప్పేది ఏమిటంటే, mobile phones are strictly not allowed అండి. సో ఖచ్చితంగా ఆ ప్రెమిసెస్కి మీరు తెలుసో తెలియకో మొబైల్ ఫోన్ తెచ్చినా అది మొబైల్ డిపాజిట్ కౌంటర్లో మేము బయటనే హాల్కి వచ్చే 200 మీటర్స్ పెరిమీటర్ లోపలే మొబైల్స్ తీసుకోవడం జరుగుతుంది. రెండో ఇంపార్టెంట్ పాయింట్ ఏమిటంటే, ఐడెంటిటీ కార్డ్ లేకుండా ఎవరూ లోపలికి రావడానికి లేదు, అది స్టాఫ్ అయినా కానీ కౌంటింగ్ ఏజెంట్ అయినా కానీ.